నమస్కారం అండి. హైకోర్టు సంచలన తీర్పు, రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట తాజాగా. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఉద్యోగులకు సంబంధించి కాంట్రాక్ట్ పేరుతో ఏండ్ల పాటు సేవలు చేయించుకొని సర్వీస్ క్రమబద్ధీకరించకుండా ఇప్పుడు కొత్తగా చేపట్టే నియామకాల్లో పాల్గొనాలని చెప్పడం సరికాదని హైకోర్టు అయితే అభిప్రాయపడింది. కోర్టును ఆశ్రయించిన వారిని క్రమబద్ధీకరించాలని ఆదేశించింది అనమాట. కాంట్రాక్ట్ పద్ధతిలో చాలా ఏళ్ళుగా పనిచేస్తున్న తమ సర్వీస్ను క్రమబద్ధీకరించకుండా కొత్తగా నోటిఫికేషన్ కూడా జారీ చేయడాన్ని సవాల్ చేస్తూ 2013లో దాదాపు 200 మంది అంగన్వాడీలు వేరువేరుగా 2 పిటిషన్లు దాఖలు చేశారు. దీంతో అప్పట్లో నోటిఫికేషన్ పైన స్టే మంజూరు చేయగా వారు ఇప్పటికే కాంట్రాక్ట్ పద్ధతిలో కొనసాగుతున్నారు. తమ సర్వీస్ను క్రమబద్ధీకరించేలా ఉత్తర్వులు అయితే ఇవ్వాలంటూ మెదక్ జిల్లా సదాశివపేటకు చెందినటువంటి మీరాబాయి తదితరులు అయితే మరో మధ్యంతర పిటిషన్ దాఖలు చేశారు. వీటిపైన జస్టిస్ నాగేష్ భీమంపాక తాజాగా విచారణ అయితే చేపట్టి తీర్పునైతే వెల్లడించారు. ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి సూపర్వైజర్ గ్రేడ్ 2 పోస్టుల భర్తీ నోటిఫికేషన్ అంగన్వాడీ కాంట్రాక్టుల ఉద్యోగులకు 15% వేటేజీ కేటాయించడం ధర్మాసనం తప్పుపట్టింది. గతంలో వారు రెగ్యులర్ పోస్టులకే ఎంపికయ్యారని, కానీ నియామకాలపై నిషేధం విధించడంతో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగులు చేస్తున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇప్పుడు నిషేధం తొలగించిన తర్వాత దశాబ్దాలుగా సేవలు అందించిన వారిని విస్మరించడం, కొత్త నియామకాలు చేపడతామంటే అంగీకరించబోమని కూడా తెలియజేయడం జరిగిందనమాట. దాదాపు 25 సంవత్సరాలు కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా పరీక్షలు రాసి ఎంపిక ప్రక్రియ పాల్గొనడం ఇవన్నీ కూడా సరికాదని, చట్టవిరుద్ధమని, కాంట్రాక్ట్ పద్ధతిలో నియమితులైన వారిని క్రమబద్ధీకరించి ఆ తర్వాత ఖాళీగా ఉంటే తాజా నియామకాలు చేపట్టవచ్చని కూడా క్లియర్గా స్పష్టం చేసింది. ప్రస్తుతం కాంట్రాక్ట్ పద్ధతిని పనిచేస్తున్న వారు అనర్హులని, వారికి అర్హత లేదని కూడా అధికారులు చెప్పడం లేదని గుర్తు చేశారు. ఇక మొత్తానికి సో ఉద్యోగులకు సంబంధించి కేంద్ర అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా ఉద్యోగులకు ఫేవర్గా అయితే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. వారిని వెంటనే సర్వీసులు తీసుకోవాలనే విధంగా, ఇక వేటేజ్ కూడా ఇవన్నీ కూడా సరికాదనే విధంగా, మళ్ళీ ఎగ్జామ్ రాయడం, వేటేజ్ ఇవన్నీ కూడా సరికాదనే విధంగా ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. చిన్న అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో పనిచేసే లెక్చరర్లకు, ఇతర సిబ్బందికి ఫేషియల్ అటెండెన్స్ పెట్టనున్నట్లు ఇంటర్మీడియట్ కమిషనరేట్ ప్రకటించడం జరిగింది. ఈ నెల 22న సార్లకు బయోమెట్రిక్ తీసేసి స్టూడెంట్లకు ఫేషియల్ అటెండెన్స్ ఇక పెట్టడం ఏంటనేది ప్రచురితం కావడంతో స్టూడెంట్లకు పెట్టి ఆ లెక్చరర్లకు పెట్టకపోవడంతో ఏంటని అధికారులు సర్కారుపై సీరియస్ అయింది. వెంటనే లెక్చరర్లకు ఎఫ్ఆర్ఎస్ అమలు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో గురువారం ఇంటర్మీడియట్ ఆర్జేడీ జయప్రద అది బై అదేవిధంగా డిఐఈఓలు నోడల్ అధికారులతో వర్చువల్గా సమావేశం నిర్వహించి లెక్చరర్లకు, ఇతర సిబ్బందికి ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానాన్ని అమలు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియను స్టార్ట్ చేయాలన్నారు. అదే సమయంలో ముఖ్యంగా సో ఇది కొత్తగా ఫేషియల్ రికగ్నిషన్ వారు కూడా అమలు చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా.